ఇదిగోండి, ఇది అతిబల ఆకు. దీన్నే దువ్వెన చెట్టు అని కూడా అంటారు. ఇదిగోండి, ఆకు ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. తమలపాకు లాగా ఉంటుంది కానీ తమలపాకు కాదు. ఇదిగోండి, గాలి వస్తుంది. ఇది అంతా ఒరిజినలేనండి సౌండ్. నేను ఏ విధమైన ఎడిటింగ్ చేయకుండా పెడుతున్నా ఈ ఒరిజినల్ సౌండ్లన్నీ. ఇదిగోండి, ఆకు ఎంత బాగుందో ఫ్రెష్గా. ఇదిగో నేను చేత్తో పట్టుకు చూపిస్తాను చూడండి. ఇదిగో గాలికి ఎగిరిపోతుంది ఆకు. ఇదిగోండి, ఇది అతిబల ఆకు. ఇదిగోండి, ఆకు ఇలా ఉంటుంది. దీన్ని కషాయం కాచుకు తాగితే ఒంట్లో ఉన్న నీరసం తగ్గుతుందండి. నాకు హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పుడు నేను వాడాను. దీన్ని దువ్వెన్న చెట్టు అని కూడా అంటారు. ఇదిగోండి, దువ్వెన్నలాగా కాయలు ఉంటాయి, దువ్వెన్న చెట్టు అంటారు. దీన్ని అతిబల ఆకు అంటారు. ఈ అతిబల ఆకు జస్ట్ కషాయం కాచుకుని తాగొచ్చు. పరగడుపునే తాగితే తాగితే మనకి సత్తువ అనేది వస్తుందండి. నరాలకి సత్తువ బాగా పనిచేస్తుంది ఈ ఆకు.